Hello friends, welcome back to Deepthi Job Update channel. ఈ రోజైతే అండి గ్రామీణ పశు సంవర్ధన శాఖలో అయితే ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా permanent jobs. Forty five thousand rupees salary అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. N I A B అయితే ఉన్నాయి ఈ పోస్టులన్నీ కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుని అప్లై అయితే చేసుకోండి. ఇప్పుడైతే డీటెయిల్ నోటిఫికేషన్ అయితే వెళ్ళిపోదాం. National Institute of Animal Biotechnology వాళ్ళు కొన్ని పర్మనెంట్ పొజిషన్స్ రిక్రూట్మెంట్ చేసుకొని నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో ఈ పోస్టులన్నీ కూడా ఎవరు అప్లై చేసుకోవచ్చో చూద్దాము. ఈ దీనికి పే స్కేల్ లెవెల్ అనేది సెవెంత్ సిపిసి ప్రకారం అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే చెప్తున్నారు. ఇక్కడ కూడా కనపడుతుంది కదా, డైరెక్ట్ రిక్రూట్మెంట్ థర్టీ ఇయర్స్ అయితే కంపల్సరీ ఉండాలి ఈ పోస్టులు. దీని క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే bachelor degree in library science documentation and its equivalent grade with minimum fifty percentage marks from recognized university నుంచి అయితే ఉండాలి. Excellent communication skills Hindi and ఇంగ్లీష్లో ఉండాలని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. Experience in handling R and D organization అని చెప్పి మనకు క్లియర్గా అయితే ఇచ్చారు. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒకసారి చూడండి. ఇక్కడ ఇనిషియల్లీ మీరు సెలెక్ట్ అయితే మాత్రం ప్రొబేషన్ పీరియడ్ అనేది టూ ఇయర్స్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే చెప్తున్నారు. ఏజ్ లిమిట్ అనేది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూ స్టూడెంట్స్కి యాజ్ పర్ గవర్నమెంట్స్ నామ్ ప్రకారం అయితే ఉంటుందని క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసేపటికి five years for S C S T students, three years for O B C స్టూడెంట్స్కి అయితే ఇస్తామని చెప్పి క్లియర్గా అయితే ఉంది నోటిఫికేషన్లో. ఇక్కడ వచ్చేసేపటికి అప్లికేషన్ అనేది ఆన్లైన్లో మాత్రమే ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. Incomplete application are not likely to be considered అని చెప్పి క్లియర్గా అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసేపటికి అప్లికేషన్ ఫీజు అనేది రిజర్వ్డ్ క్యాండిడేట్కి అయితే two hundred rupees exam fee అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఉమెన్ క్యాండిడేట్కి మాత్రం హండ్రెడ్ రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఉంది. So S C S T women candidates with O C I status అయితే యూఎస్డి డాలర్లు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ how to apply అయితే ఎలా ఇస్తున్నారు, ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఇక్కడ ఉన్న వెబ్సైట్ అయితే ఉంది కదా, వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసేపాటికి ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్ అనేది seventeen September two thousand twenty four నుంచి అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రజెంట్ అయితే ఇది ఓపెన్ అవుతుంది ఆన్లైన్ అప్లికేషన్ అనేది. సో ముందు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఫిల్ అయితే చేయాలి. అప్లికేషన్ ఫిల్ చేసి డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ తీయాలి. ఎవరి పేరు మీద తీయాలంటే demand draft National Institute of Animal Biotechnology Hyderabad payable అని చెప్పి క్లియర్గా అయితే మనకైతే ఇక్కడ అడ్రస్ అయితే ఇచ్చారు. డిమాండ్ డ్రాఫ్ట్ అయితే తీసుకుంటారు కదా, డిమాండ్ డ్రాఫ్ట్ బ్యాక్ సైడ్ మాత్రం compulsory advertisement number, candidate name, category, ఏ పోస్ట్కి అప్లై చేసినా ఆ పోస్ట్ కంపల్సరీ డిమాండ్ డ్రాఫ్ట్ అయితే బ్యాక్ సైడ్ అయితే రాయాలి. రాసి వీళ్ళకి సెంట్ అయితే చేయాలి ఆ డిమాండ్ డ్రాఫ్ట్ డీడీని. ఇక్కడ అప్లికేషన్ ఎన్వలప్ కవర్ మీద application for the post, A application మీరు అంటే ఏ పోస్ట్ అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ రాసి వీళ్ళకి పంపించండి. National Institute of Animal Biotechnology journalist colony Gachibowli Hyderabad ఉంది కదా, ఈ అడ్రస్కి అయితే మీరు డిమాండ్ డ్రాఫ్ట్ని అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ self attested copies, certificates, mark sheet, testimonials, fee payment receipt should be upload, ఇవన్నీ కూడా అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మాత్రం హార్డ్ కాపీ అనేది ఏం పంపించిన అవసరం లేదు, ఓన్లీ డిమాండ్ డ్రాఫ్ట్ మాత్రం వాళ్ళకి పోస్ట్ చేస్తే సరిపోతుంది.
Please note that application without signature or online application are received after date and time incomplete ఉంటే మాత్రం రిజెక్ట్ చేస్తామని చెప్పి క్లియర్గా అయితే చెప్తున్నారు. And submission of successful application form, candidate must take the print of P D F and keep their reference and record purpose అయితే అని చెప్తున్నారు. ఒకవేళ మీరు అప్లై చేస్తే, ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఈ పీడిఎఫ్ మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి ఫర్దర్ రెఫరెన్స్ కోసం చెప్తున్నారు. సో ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసేపటికి అప్లికేషన్ అనేది seventeenth September two thousand twenty ఫోర్న open అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసేపటికి online application sixteenth October two thousand twenty four by five P M అని అయితే ఇస్తున్నారు. ఎనీ టెక్నికల్ క్వీరీస్ ఉంటే మాత్రం recruitment at the rate N I A B dot ఓఆర్జీకి అయితే మెసేజ్ అయితే చేయండి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అనిమల్ బయోటెక్నాలజీలో ఉన్న పోస్టులకు అయితే అప్లై చేయండి. లైబ్రరీ పోస్టులు అయితే ఉన్నది, యూఆర్ కేటగిరీలో ఉంది. యూఆర్ కేటగిరీలో పోస్ట్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ పోస్ట్ ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేది, సో నోటిఫికేషన్ అయితే ఇందా చూసాం కదా లైబ్రరీయన్ పోస్ట్. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ లింక్ అయితే ఉంది, అప్లై ఆన్లైన్ అయితే ఉంది. ఫస్ట్ ఆన్లైన్ పేమెంట్ లింక్ అనేది క్లిక్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ లింక్ క్లిక్ చేస్తే పేమెంట్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. మీ first name, middle name, last name, mobile number, email I D and payment details, selection of fee అంటే ఎంత ఫీజు పే చేస్తున్నారు అవి అది కూడా రాయండి. I here declare form వచ్చేసి ఇక్కడ పే అనేది చేయాలి. సో టైప్ ఆఫ్ ఫీ అనేది అప్లికేషన్ ఫీజు అనేది కంపల్సరీ పెట్టండి. సో పే చేసిన తర్వాత మీరు అప్లికేషన్ ఫాము ఆన్లైన్లో ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో వన్స్ మీరు పే చేసిన తర్వాత అప్లై ఆన్లైన్ కొట్టండి. ఇక్కడ పేమెంట్ చేసిన తర్వాత మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే క్రియేట్ అవుతుంది. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయ్యి నెసరీ డాక్యుమెంట్స్, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ క్యాండిడేట్స్ అందరూ కూడా హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇలా అయితే దీన్ని అప్లై చేయాలి అప్లికేషన్ ఫామ్ అనేది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు తెలిస్తే మాత్రం నేను డెఫినెట్గా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Deepthi Job Update channel.